నమస్తే, welcome to studio four news. Bapatla జిల్లాలోని మారుమూల గ్రామాలలో సైతం తమ యజ్ఞ హాస్పిటల్ ఆధ్వర్యంలో గడిచిన సంవత్సర కాలం నుండి ఇప్పటి వరకు పద్నాలుగు ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేశామని యజ్ఞ హాస్పిటల్ ఎండి ప్రముఖ కార్డియాలజిస్ట్ యజ్ఞ శ్రీకాంత్ తెలిపారు. బాపట్లలోని యజ్ఞ హాస్పిటల్ ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా వెదుళ్లపల్లి గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని యజ్ఞ హాస్పిటల్ ఎండి ప్రముఖ కార్డియాలజిస్ట్ యజ్ఞ శ్రీకాంత్ ఏర్పాటు చేశారు. ఈ అవకాశాన్ని బాపట్ల జిల్లాలోని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్, సిబ్బంది, రోగులు పాల్గొన్నారు.
ఏది నెంబర్ ఏదే? అది చేతి ఉండదు, చెప్పు ఉండదు. తెలియదు నాకు. అదే చెప్పాలి కదా నాకు. నువ్వు అడిగావు, మురళిని అడిగావు, అడుగుతాను కదా. సరే వాడేసి
రమ్మ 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 రాస్తారా?
ఏమైంది పడితే కొట్టు. నెంబర్ ఉందా?
చెప్పండి. ఇప్పుడు నెల్లూరు పెట్టాను, ఏ విషయం చెప్తాం? పెడుతుంటే చూస్తూ ఉంటే ఎన్నెన్ని పెడతాం, ఏదో ఆలోచన ఉండాలి కదా. తయారు చేసేట్లా
కొండయ్య నువ్వేనా? ఎస్ఏ. ఫైల్ కాగితం ఇవ్వండి, కాగితం ఇవ్వండి. చేయలేదండి.
అంత ఏమన్నా అలవాట్లు ఉన్నాయా? మరి అదొక్కటి చాలుగా.
ఏం అలవాటు?
సరే, ఒక్కటి చాలు.
సిగరెట్లు బారెట్లు అని చాలా.
ఏ అయితే ఏంటి, పళ్ళు కొట్టుకోవడానికి అదొకటి ఉందిగా, అక్కడికి వెళ్ళి షుగర్ పరీక్ష చేయించుకోండి.
ఇదే మత్తగారు.
అదేమో
రెండు ఛాయలు రెండు ఛాయలు తాగావు ఇప్పటికే, మూడు తాగావు చూసాను నడిచాను, నీకు చెప్తాను ఉండు.
జ్వరం ఏం లేదు కదండి?
కొంచెం ఆవేశం
సార్ లోపల చెక్ చేస్తారు.
ఇది I news, ఇప్పుడేమి టీవీ ఫైవ్, టీవీ ఫైవ్గా.
బాపట్లో బాగా ప్రోగ్రామ్స్ అన్ని కవర్ చేస్తున్నారు.
ఇక
యజ్ఞ హాస్పిటల్ వాళ్ళు ప్రతి నెల ఉచిత క్యాంపులో భాగంగా ఈ ఈ నెల క్యాంపు వెదుళ్ళపల్లిలో పెట్టడం జరిగింది. సుమారుగా మూడు వందల మంది పాల్గొన్నారు. ఈ క్యాంపులో నేను కార్డియాలజీ విభాగం, జనరల్ మెడిసిన్, ఆర్థోపెడిక్స్, తర్వాత స్త్రీల వైద్య నిపుణులు, రేడియాలజీ విభాగం పాల్గొనడం జరిగింది. అందరికీ ఉచితంగా షుగర్, బీపీ మరియు ఈసీజీ చేయడం జరిగింది. అందరికీ మందులు అవసరమైనంత మేర వారం రోజులకి ఇవ్వడం జరిగింది. ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి షుగర్ మరియు బీపీ, గుండె జబ్బులు నివారణ, వాటి గురించి ఎలా ఉండాలి, జీవనశైలి ఎలా ఉండాలి అనేది చెప్పడం జరిగింది.
ఈరోజు యజ్ఞ హాస్పిటల్ తరఫున వెదులపల్లిలో నిర్వహించిన ఆరోగ్య క్యాంపులో పాల్గొనడం జరిగింది. వచ్చిన ప్రతి పేషెంట్కి వైద్య పరీక్షలు నిర్వహించి వాళ్ళ వాళ్ళ రోగం గురించి అవగాహన కల్పించి వాళ్ళకి సంబంధించిన మెడిసిన్ ఇవ్వడం జరిగింది. అవసరమైన వారిని హాస్పిటల్కి రమ్మని తర్వాత వైద్యం చేయడం విధంగా సూచించబడింది. అందరూ ఈ వైద్య సదుపాయాన్ని ఉపయోగించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు వెదురుపల్లిలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలందరూ ఉచితంగా బీపీ, షుగరు, థైరాయిడ్ అన్ని రకాల వ్యాధులకి ఉచితంగా మందులు పంపిణీ మరియు ఉచితంగా రక్త పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు. ఏమైనా మీకు ఆరోగ్య సలహాలు కానీ సూచనలు కానీ కావాలనుకుంటే ప్రత్యక్షంగా యజ్ఞ హాస్పిటల్ని విజిట్ చేసి మీ యొక్క ఆరోగ్య సలహాల కోసం కానీ ఆరోగ్య సమస్యల కోసం కానీ మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాము. మేము హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ప్రజల్లో అవగాహన కోసమని, ప్రజల్లోని కొంచెం మార్పు కోసమని పట్టణం వదిలి ఊరికి రావడం జరిగింది. ఇలా ఇలాంటి సదుపాయాల్ని మీకోసం కార్డియాలజిస్ట్ గారు కానీ, ఆర్థోపెడిషియన్ డాక్టర్ గారు కానీ, జనరల్ వైద్య నిపుణులు కానీ, మరియు న్యూరో న్యూరాలజీ విభాగంలో డాక్టర్ గారు కానీ వారి వారి సొంత ఊరు వదిలి గ్రామీణ ప్రాంతాలకు వచ్చి ఉచితంగా సేవ వైద్య దృక్పథంతో వచ్చి రావడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాము. ఇంకొకటి, ప్రతి నెల మేము మా హాస్పిటల్ తరపున ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. సో అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you.
తీసుకో తీసుకోవాలి, మందులు తీసుకోవాలా? మందులు అటు తీసుకోండి, మందులు అటు తీసుకోండి.
రెడీగా రండి అందరూ.
బాగానే.